అని ఒకరు ఏమన్నా slave we are participating but
You are super అయితే కరెక్ట్.
మొన్న యాక్చువల్గా ఏదో
Yes, look here.
Colleges.
ఇటు చూడండి ఒక్కసారి.
The Best Placement Officer Award.
One second.
Next award goes to Anita Chaparala. The award title is Vajra. You are a diamond. Ma'am, you are really a diamond. Thanks a lot for coming and honoring us today. Okay, so we're so happy to felicitate you. The award called Vajra.
Madam ఇటు చూడాలి ready.
Senior Manager H R EPAM Systems. Not here today. Do we have Mirchi Bhargavi, R J Anchor?
Look at the camera, look. Look at the camera.
So Prakash Adivi Kolanu.
One second sir. Sir కొంచెం దగ్గరకు ఉండండి, స్మైల్ ఇవ్వండి సార్ సీరియస్లో.
So Ram, Director, Star Adventures.
Uh, first of all, <clears throat> thank you so much, Cohort, uh, for Best uh, Emerging Award. I am Vishal, founder of Nuts Bite. Uh, we are located at Srinagar Colony. We are into dry fruits, berries, seeds, millets, and et cetera. A lot of items are there. Also, we are into corporate gifting. Uh, please come and do visit our stores. And also, you'll, you get, you'll get a surprise gift whenever you visit our store. Thank you so much.
Cohort Global ఫౌండేషన్కి CEO and ఫౌండర్గా వ్యవహరిస్తున్నాను. కోహోర్ట్ అన్నది ఆ, ఒక community of human operations research and technology అని ఒక ఆ, ఒక కమ్యూనిటీయే బిల్డ్ చేస్తున్నాం. మూడు కమ్యూనిటీస్ రన్ చేసాం, icon and I love H R అని. ఈసారి వాటి అన్నింటినీ సంయుక్తంగా ఒక దగ్గరికి తీసుకొచ్చి ఓకే ఒక పెద్ద కమ్యూనిటీ కింద దీన్ని ఫామ్ చేస్తున్నాము. అయితే కోహోర్ట్ గ్లోబల్ ఫౌండేషన్ త్రూ మేము ఇప్పుడు ప్లాన్ చేస్తున్న ప్రోడక్ట్స్ ఏంటంటే Cohort Global certifications certifications individual certifications, అలాగే ఆర్గనైజేషన్లో ఉన్న ప్రాసెసెస్ అంటే హెచ్ఆర్ కానీ, admin, I T, project management, program management, facilities management, ఇలా ప్రతి ప్రాసెసెస్ని మనం ఆడిట్ చేసి ఓకే మనం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కంపేర్ చేసి మనం వాటికి రేటింగ్ ఇస్తాం అనమాట. సో అట్లా మనం సర్టిఫై చేస్తే ఓకే సో వాళ్ళ ఎక్సలెన్స్ అన్నది బయటపడుతుంది ఆర్గనైజేషన్స్ కానీ ఇండివిజువల్స్ కానీ. సో ఇటువంటి సర్టిఫికేషన్ ప్రోగ్రామ్తో మేము ముందరకు వస్తూ ఈరోజు దీన్ని లాంచ్ చేయడానికి కోహోర్ట్ గ్లోబల్ ఫౌండేషన్ని మన ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారు, Chairman Telangana Council for Higher Education, Professor Sunaina Singh, former Vice Chancellor Nalanda University, అలాగే National Productivity Council Regional Director Hemant Kumar గారు, మన కంప్యూటర్ సొసైటీ ఆఫ్ ఇండియా చంద్ర దస్కా గారు, ప్రముఖులు చాలామంది విచ్చేసి డిఈటి యొక్క Digital Employment Exchange of Telangana మరియు జాయింట్ డైరెక్టర్ ఇండస్ట్రీస్ రాజేశ్వర్ రెడ్డి గారు అండ్ ప్రముఖులందరూ వచ్చి ఓకే లీడర్షిప్ గురించి అలాగే కోహోర్ట్ సర్టిఫికేషన్స్ గురించి ఎండోర్స్ చేయడం ఇది చాలా ఆనందదాయకం. ఆ, ఒక రకంగా ఇది హ్యాపీనెస్ ఫీలింగ్ అనుకో అని చెప్పాలి. సో ఈరోజు కోహోర్ట్ లీడర్షిప్ కాన్క్లేవ్ స్టార్ట్ చేసి ఆ, ఈరోజు మనం కొన్ని ప్యానెల్ డిస్కషన్స్, చర్చా వేదికలు, కొందరు పెద్ద పెద్ద స్పీక్ స్పీకర్స్ వచ్చి స్పీచ్ స్పీచ్లు ఇచ్చారు. ఈరోజు దాదాపు మనం చూసుకుంటే నూట ఇరవై ఐదు మందికి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఇప్పటికే ఇంకా ఒక డెబ్బై మందికి ఇవ్వాల్సి ఉంది. సో ఈ అవార్డ్స్ అన్నీ కూడా లీడర్షిప్ ఎక్సలెన్స్ అవార్డ్స్ కింద పరిగణించి మనం హెచ్ఆర్, IT, facilities, admin, అలాగే కొందరు డాక్టర్స్, కొందరు ఎన్జిఓస్, ఎడ్యుకేషనలిస్టులు, ఇలా అందరినీ కలగలుపుకుని నూట ఇరవై ఐదు మందిని ఐడెంటిఫై చేసి ఈరోజు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది కోహోర్ట్ గ్లోబల్ యొక్క ఆ, ముఖ్య లక్ష్యం. మీరు అందరూ దీన్ని సపోర్ట్ చేసి ఓకే మాకు ఎంకరేజ్మెంట్ ఇస్తారని కోరుకుంటూ thank you so much.